సర్పంచులకు పెండింగ్లో ఉన్న బిల్లులను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మంజూరు చేసి సహకరించాలని ఆకారం గ్రామ మాజీ సర్పంచ్ నాగభూషణం కోరారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం ఆకారం గ్రామంలో మీడియాతో మాట్లాడిన ఆయన నిన్నటి రోజు సర్పంచుల పదవీ కాలం ముగియడంతో స్పెషల్ ఆఫీసర్లు బాధ్యతలు స్వీకరించినట్లు తెలిపారు. గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సర్పంచ్గా అన్ని వేళలా అందుబాటులో ఉంటూ వాటి పరిష్కారానికి కృషి చేసినట్లు తెలిపారు. ఇకపై గ్రామంలో ఏమైనా సమస్యలు తలెత్తితే రాష్ట్ర ప్రభుత్వం నియమించిన స్పెషల్ ఆఫీసర్ల దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ఈ ఐదేళ్ల పదవీ కాలంలో గ్రామాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్లామని తనకు సహకరించిన గ్రామస్తులకు అధికారులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
పదవీ కాలం జనవరి ముప్పై ఒక్క తారీఖు వరకు ముగిసింది కాబట్టి తద్వారా నిన్నటి రోజే మన స్పెషల్ ఆఫీసర్లను గవర్నమెంట్ నియమించడం జరిగింది. ఆ స్పెషల్ ఆఫీసర్ కూడా వచ్చి గ్రామాన్ని సందర్శించి తన రికార్డులు కానీ తను చూసుకొని అధికారికంగా ఆయన హ్యాండ్ఓవర్ చేసుకోవడం జరిగింది. సంతోషం మాకు ఈ విషయంలో. తర్వాత రేపు జరిగే ఎన్ని రోజులకు ఎలక్షన్ పెడతారో తెలియదు కనుక మళ్ళీ గ్రామము ముందుకు పోవాలంటే చాలా వెనుకకు పడిపోతుంది. ఇప్పుడు ఆరు నెలల్లో ఏడాదో పొడిగిస్తుంటే స్పెషల్ ఆఫీసర్ వాళ్ళని కూడా స్పెషల్ గా గ్రామ పంచాయతీ దగ్గర ఉండి గ్రామ ప్రజల బాగోగులను చూసుకుంటారని మేము ఆశిస్తున్నాము. అదే విధంగా మాకు పెండింగ్ ఉన్న బిల్లులు కూడా చాలా ఉన్నాయి. ఆ బిల్లులు కూడా పూర్తి స్థాయిలో గవర్నమెంట్ మా మీద దయతలిచి ఆ బిల్లులన్నీ ఇప్పించగలరని మనవి చేస్తున్నాము.